Tollywood senior hero మన మెగాస్టార్ చిరంజీవి గారి తల్లి అంజనాదేవి ఆరోగ్యం గురించి గత కొన్ని రోజులుగా కొన్ని రకాల వార్తలు వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. జూన్ ఇరవై నాలుగో తేదీన తీవ్ర అనారోగ్యానికి గురయ్యారని, దీంతో ఆమెను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారంటూ కొన్ని రకాల వార్తలు వైరల్ అయ్యాయి నెట్టింట్లో. గతంలో కూడా పెద్ద ఆవిడ గురించి ఇదే తరహాలో వార్తలు వచ్చాయి. దీంతో ఒక్కసారిగా ఇవి పుకార్లని తెలిసాయి. అంజనాదేవి క్షేమంగా ఉన్నారని, కేవలం రెగ్యులర్ హెల్త్ చెకప్ కోసమే ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లినట్లు క్లారిటీ ఇచ్చింది. అదే తాజాగా ఆమె మళ్ళీ హెల్త్ చెక్ కోసమే వెళ్ళారంటూ కొన్ని రకాల వార్తలు నెట్టింట్లో వైరల్ అవుతున్న వేళ మెగాస్టార్ చిరంజీవి గారు సైతం అంజనాదేవి ఆరోగ్యం గురించి కొన్ని కీలక విషయాలు వెల్లడించారట. ఆయన మాట్లాడుతూ, నా తల్లి అంజనాదేవి ఆరోగ్యం చాలా బాగుంది. చాలామంది చాలా రకాలుగా సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తున్నారు. వారికి నేను ఒకటే చెప్తున్నా, తల్లి ఆరోగ్యం బాగుంది, దయచేసి ఇలాంటి ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయొద్దు అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట చిరంజీవి గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన కెరీర్లోనే నూట యాభై ఆరవ సినిమా అయిన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. ఈ సినిమాని ఏడాది మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్నారు మూవీ మేకర్స్.